Hello అందరూ, welcome to our channel. ఈరోజు మనం జొన్న పిండితో మృదువైన జొన్న రొట్టెను ఎక్కువ కష్టపడకుండా చపాతీలు చేసినంత సులువుగా నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేసుకుందాం. ఈ టిప్స్ పాటిస్తూ మొదటిసారి ట్రై చేసే వాళ్ళు అయినా, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు అయినా కూడా ఈజీగా ఈ జొన్న రొట్టెలు అనేవి చేసేయొచ్చు. జొన్న రొట్టెలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మంచివి. అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వారికి వెయిట్ లాస్ అవ్వటానికి, షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచటానికి జొన్నలతో చేసిన ఆహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మనం ఈరోజు ఈ జొన్న రొట్టెల్ని చేయబోతున్నాము. ముందుగా మనం వాటర్ని వేడి చేసుకోవాలి. దానికి ముందు మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేవి దానిపైన మరుగుతూ ఉంటాయి. అప్పటిలోపు మనం మనకి కావాల్సినంత జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. నేను ఇక్కడ సరిపోయినంత జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. బౌల్లోకి పిండిని తీసుకున్న తర్వాత మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నా వేసుకోకున్నా పర్లేదు, కాకపోతే కొంచెం టేస్ట్ యాడ్ అవ్వడానికి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అనేవి చక్కగా మరిగాయో లేదో చూసుకుందాము. ఈ వీడియోలో చూపించినట్టుగా వాటర్ అనేవి మంచిగా మరగాలి. ఇలా బాగా మరిగిన వాటర్ని పిండిలో వేసుకుని కలపడం వల్లనే మనకి ఈ జొన్న రొట్టెలు అనేవి చాలా మృదువుగా మెత్తగా సేమ్ చపాతీల్లాగా వస్తాయి. ఈ విధంగా చూపించినట్టుగా పిండిలో మనం వాటర్ని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనం సేమ్ చపాతీ ముద్దకి ఎలా అయితే చేస్తామో సేమ్ అలానే ఈ ముద్దని కూడా అలాగే రెడీ చేసుకోవాలి. కాకపోతే చపాతీ ముద్ద అనేది కొంచెం గట్టిగా చేసుకుంటాం, కాకపోతే దీన్ని మనం ఇంకొంచెం మెత్తగా తడుపుకోవాలి. ఈ విధంగా మనం జొన్న ముద్దను రెడీ చేసుకున్న తర్వాత ఒక పేపర్ పైన ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న చిన్న జొన్న ముద్దను దానిపైన పెట్టుకొని దానిపైన కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. తర్వాత మనం వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా జొన్న రొట్టెని అనేది మంచిగా రౌండ్ షేప్లో వచ్చేలా చేసుకోవాలి. ఈ జొన్న రొట్టెను ఈ విధంగా మొత్తం పూర్తిగా చేసుకున్న తర్వాత మనం మంచిగా కాగిన పెనం పైన వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఈ జొన్న రొట్టెను ఎప్పుడైనా ఏ విధంగా కాల్చుకోవాలి అంటే, మనం జొన్న రొట్టె వేసిన తర్వాత అది ఒక సైడ్ మొత్తం పూర్తిగా కాగిన తర్వాత మాత్రమే రెండో సైడ్ అనేది తిప్పుకోవాలి. ఈ జొన్న రొట్టెని ఇప్పుడు మనం పెనం పైన వేసుకుందాం. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా జొన్న రొట్టె తయారు చేసుకున్న తర్వాత బాగా కాగిన పెనం పైన మనం వీడియోలో చూపించినట్టుగా వేసుకుందాం. ఈ జొన్న రొట్టె అనేది ఒక సైడ్ మొత్తం పూర్తిగా కాగనివ్వాలి. ఆ తర్వాత మనం రెండో సైడ్ తిప్పుకుందాం. ఎందుకంటే ముందుగానే కాగకముందే తిప్పేస్తే అది అనేది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఒక సైడ్ మొత్తం కాలిన తర్వాత మాత్రమే ఇలా చేసుకోవాలి.
ఇలానే నేను చాలా జొన్న రొట్టెలు అనేవి ప్రిపేర్ చేశాను. ఇప్పుడు రెండవ జొన్న రొట్టెను కూడా మొదటి దానిలాగానే సేమ్ చేస్తున్నాను. ఈ రకంగా చేయడం వల్ల జొన్న రొట్టెలు అనేవి పొంగుతూ చాలా సాఫ్ట్గా మృదువుగా మనకు సేమ్ చపాతీలా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా వస్తాయి. ఇవి ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ ఏంటి అంటే, మొదట మనం సరిపడినంత పిండిని తీసుకొని ఆ పిండిలోకి బాగా మరిగించిన వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బాగా మరిగించిన వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఆ వాటర్లో 50% అందులోనే ఉడుకుతుంది. సో మనం అప్పుడు జొన్న ముద్దను చేసుకున్నప్పుడు ఆ ముద్ద అనేది చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది. అందువల్ల మనకు జొన్న రొట్టెలు అనేవి కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. జొన్న రొట్టెలు మన ఆరోగ్యానికి ఎంతో మంచివి. ఇవి డైలీ తిన్నా కూడా మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చు. ఇవి తినడం వల్ల మనకి ఎటువంటి కడుపు నొప్పి కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ ఉండవు. ఈ జొన్న రొట్టెలు అనేవి నాన్ వెజ్ ఐటమ్స్ లాంటి చికెన్, మటన్ కర్రీస్లోకి అయినా, టమాటా పచ్చడిలోకి అయినా, టమాటా కర్రీలోకి అయినా ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. Please do like, share and subscribe to my channel. Thank you.